బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన ఆ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి సంతోష్ గౌడ్ హస్తంగూటికి చేరుకున్నారు. శుక్రవారం హైదరాబాద్లో తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సంతోష్ గౌడ్కు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీ కోసం పనిచేయాలని ఎమ్మెల్యే సంతోష్ గౌడ్కు సూచించారు. అనంతరం సంతోష్ గౌడ్ మాట్లాడుతూ MLA Manohar Reddy, RBL CEO Srinivas రెడ్డిల నాయకత్వంలో పార్టీ పటిష్టత కోసం సైనికుడిలా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కావలి సంతోష్ కుమార్, ఎన్ఎన్యుఐ జిల్లా అధ్యక్షులు అంకిత్ అనురాగ్, నాయకులు జలాల్, సురేష్ నాయక్ తదితరులు ఉన్నారు.
ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే మనోహరన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం. గతంలో 15 సంవత్సరాల వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీ శ్రేయస్సు కొరకు పనిచేసి కొన్ని కారణాల వల్ల 2019లో పార్టీ వీడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి మరియు ఈ పథకాలను చూసి మనోహరన్న గారి నాయకత్వంలో, మనోహరన్న ఆధ్వర్యంలో పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అలాగే ఇప్పుడు సొంత ఇంటికి వచ్చిన అనుభవం అయితే ఉంది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మనోహరన్న గెలుపుకు పనిచేసిన ప్రతి ఒక్కరితో కలిసి పార్టీ పనులకు, పార్టీ బలోపేతానికి కృషి చేస్తాను. అలాగే సీనియర్ల సలహా సూచనలు కూడా తీసుకొని భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మరింత బలపడే విధంగా ఒక సైనికుడిలా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అలాగే నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు, అలాగే గాంధీనగర్ నుంచి సురేష్ నాయక్ గారు, అలాగే ప్రభాకర్ అన్న గారు, సంతోష్ గారు, జలాల్ భాయ్ గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు భవిష్యత్ కాలంలో మనోహర్ అన్నతో కలిసి, అలాగే శ్రీనివాస్ రెడ్డి అన్న గారితో కలిసి, అలాగే సీనియర్ నాయకులందరితో కలిసి కూడా పార్టీకి మంచి పేరు తీసుకొస్తానని చెప్పి నమ్మకం ఉండి నేను కాంగ్రెస్ పార్టీకి బలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.